ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి ఫిబ్రవరి నెల పే స్లిప్లు డౌన్లోడ్ అవుతున్న సంగతి తెలిసిందేనండి. కాగా తాజాగా పెన్షనర్లకు సంబంధించి 2025 ఫిబ్రవరి నెలకు నిన్న అర్ధరాత్రి నుండి పే స్లిప్స్ అయితే జనరేట్ అయ్యాయి. వెంటనే డౌన్లోడ్ చేసుకుని వాటిలో మీ ప్యూజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ, మీ డీటెయిల్స్ సరిగ్గా ఉన్నాయా లేదా, అదేవిధంగా వయస్సు 70+ వారైతే మీకు అడిషనల్ క్వాంటమ్ కలిసిందా లేదా, ఆల్రెడీ ఏక్యూపీ తీసుకుంటున్న వారు అయితే మీ ఏక్యూపీ అలాగే ఉందా, తగ్గిందా లేదా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఉంటే అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. అదేవిధంగా మీకు అర్హత ఉండి సివిపి రికవరీ నిలుపుదల జరిగిందా లేదా చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. గత నెలలో కొంతమంది పెన్షనర్లకు 11వ సంవత్సరం 3 నెలలు పూర్తి అయినా కూడా సివిపి డిడక్షన్ చేశారు. ఇప్పుడు కూడా అలాగే జరిగిందా లేదా చెక్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఒకవేళ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లు తీసుకుంటూ ఉండి దాని మీద రెండింటికి డిఆర్ తీసుకుంటూ ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా ఒక పెన్షన్ మీద మాత్రమే డిఆర్ తీసుకునేటట్లుగా మీ ట్రెజరీ వారికి తెలియపరచండి. లేకుంటే మీ పెన్షన్ను నిలిపివేసే అవకాశం ఉంది. వీటన్నింటినీ పే స్లిప్లతో చెక్ చేసుకొని వ్యత్యాసాలు ఏవైనా ఉంటే వెంటనే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సరి చేసుకోవడం చేయించుకోవాలి. ముఖ్యంగా మీ వయస్సు 70 సంవత్సరాలు, 75, 80, 85 సంవత్సరాలు, 90, 95 సంవత్సరాలు, అలాగే 100 సంవత్సరాలు పూర్తయితే మీకు వరుసగా 7%, 12%, 20%, 25%, 30%, 35%, 50% అడిషనల్ క్వాంటమ్ వస్తుందండి. కాబట్టి పెన్షనర్లు అందరూ కూడా తమ తమ పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకొని ఈ వివరాలను ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. అలాగే ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్లు మార్చి 3వ తేదీ నుండి జమ కావడానికి అయితే అవకాశం అయితే ఉందండి.